పేదల తలరాత మార్చాలన్నదే సీఎం జగన్ లక్ష్యమని, రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం స్థిరంగా కొనసాగాలంటే రాబోవు ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి అన్నారు. రాయదుర్గం పట్టణం పదకొండవ వార్డులో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి ప్రచారం చేశారు.
చంద్రబాబు గారు చంద్రబాబు గారు మేనిఫెస్టోలో దాదాపు ఆరు వందల ఐటమ్స్ మేనిఫెస్టో పెట్టి దాన్ని ఒకటంటే ఒకటి కూడా అమలు పరచలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఎవరు కూడా ఆయన నమ్మడానికి నమ్మడు నమ్మరు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన చెప్పింది ఒకటి రైతు రుణమాఫీ కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, జాబ్ వస్తే పాప వస్తే జాబ్ వస్తుందని కానీ, ఇంకా అమ్మాయి పుడితే ఇరవై ఐదు వేలు కానీ, ఇంకా నిరుద్యోగ ఉద్యోగులకి మూడు వేలు వస్తుంది. దాంట్లో ఏదో చెప్పాడు కానీ ఒకటి కూడా అమలు పరచలేదు అమలు పరచలేదు కాబట్టి ఆయన ఎవరు కూడా నమ్మడం లేదు. ఇప్పుడు కూడా సూపర్ సిక్స్ అని ఏదో చెప్తున్నాడు కానీ అంటే అమలు పెడుతున్న వ్యక్తి ఇప్పుడు గుర్తుగా చెప్తున్నాడు మా చెప్ కాదు. అదే జగన్మోహన్ గారు తొమ్మిది ఐటమ్ రెండు పేజీలు మేనిఫెస్టో చేసి దాన్ని తూచా తప్పకుండా తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు పరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన నమ్ముతా ఉన్నాడు. ఆయన సాధ్యాసాధ్యాలు ఏమి మన ప్రతి ఒక్కటి లెక్క చూడాల, ఎంత ఆదాయం ఉంది, ఎంత ఖర్చు అవుతుంది, అది ఎంత చేయొచ్చు అని లెక్క చెప్తున్నారు. దాన్ని మనం కూడా మా మేనిఫెస్టోలో కూడా అనవసరమైన అంటే అంటే శక్తికి మించి ఇవ్వకుండా ఎంత మన బడ్జెట్ ఉంది దాని ప్రకారం కరెక్ట్గా దాంట్లో అమ్మఒడి పెంచినట్టు నాలుగు జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తాడో చేస్తాడు. ఆయన ఒకటి జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఏమంటే మీకే మంచి జరిగింటే లబ్ధి పొందితే ఓటు ఏమని అడిగే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే నీ పద్నాలుగేళ్ళు నీకు సీఎంకి ఇచ్చి నువ్వు చేయలేని వ్యక్తి ఇప్పుడు ఇస్తారంటే ఎవరు నమ్మరు. కాబట్టి ఏమి ఇచ్చినా ఏం చేసినా అలా అంటే సాధ్యం కానీ ఎన్ని చెప్పినా వేస్ట్. నేను కూడా చెప్తాను, రోడ్లో పోతూ పోతూ ఎన్ని చెప్పొచ్చు, రోడ్డు వేపిస్తాను, ఇల్లు కట్టిస్తాను చెప్తే సాధ్యం కావాలి కదా. అటువంటి హామీలు ఇచ్చేది ముఖ్యమంత్రి ఆయన ఒకటే చెప్తున్నాడు, నేను ఏదైతే హామీ ఇస్తానో ఆ హామీ నెరవేర్చాలి, లేదన్నా ఆ హామీ చేయకపోతే నేను చరిత్రలో సీఎంగా నేను అంటే చరిత్రహీనుడు కాబట్టి అటువంటి ఏది కూడా హామీలు ఇవ్వని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా జనాలు కూడా ఏ ఏమి చేసినా నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా మా వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎం సత్యం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.